హే గైస్, ఈ వీడియో వచ్చేసి అసలు Family Week ఎప్పటి నుంచి స్టార్ట్, చాలా మంది కన్ఫ్యూజన్. కొందరు అయితే ట్వెల్త్ వీక్ అంటా ఉన్నారు, కొందరు లెవెన్త్ వీక్ అంటా ఉన్నారు, కొందరు ఈ రోజు నుంచి, కొందరు రేపటి నుంచి అని చెప్పేసి. సో Family Week ఎప్పుడు స్టార్ట్ అవబోతా ఉందంటే క్లారిటీగా క్లియర్గా ఈ రోజే స్టార్ట్ అవుతుంది. అది ఎవరెవరు ఏంటి ఎప్పుడు వస్తారు, వస్తే వాళ్ళ గేమ్ ప్లాన్ ఏం చేంజ్ అవుతుంది అనేది పూర్తిగా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. సో వీడియోకి లైక్ చేసి వీడియోలోకి వెళ్ళైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey guys, this is Mokshith Mister Pandu two thousand. Welcome back to the new video. ఈ వీడియో వచ్చేసి Family Weekend Start ఎప్పుడు ఎప్పుడు అంటే జస్ట్ now ఈ రోజే ఈ రోజే స్టార్ట్ అయింది. అది ఏంటి అంటే ఈ రోజు నుంచి ఫ్రైడే వరకు ప్రతి ఫ్యామిలీ నుంచి ఇద్దరు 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 చొప్పున ప్రతి డే ఎంటర్ అవబోతూ ఉన్నారు. అది ఎప్పుడు ఎంటర్ అవబోతా ఉన్నారు? ఈరోజు just five thirty to six మధ్యలో రెండు ఫ్యామిలీస్ ఎంటర్ అవబోతా ఉన్నాయి. రెండు ఒకటేసారి కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కసారి. మోస్ట్లీ ఫార్టీ మినిట్స్ ఉండొచ్చు, forty to forty five minutes ఉండొచ్చు. లోపల వాళ్ళతో ఒక గేమ్ ఆడిపిస్తారంట. అండ్ కొద్దిసేపు వాళ్ళ వాళ్ళ పర్సనల్ ఫ్యామిలీ మెంబర్స్తో కంటెస్టెంట్తో మాట్లాడుకుంటారు. అండ్ ఇంకో టెన్ మినిట్స్ హౌస్ మొత్తంతో డిస్కస్ చేసుకునేలాగా ప్లాన్ చేస్తూ ఉన్నారంట. సో మొత్తానికి ఈ రోజు ఈ రోజు ఎంటర్ అవబోతా ఉన్న రెండు ఫ్యామిలీస్ ఎవరు అంటే మీరు ఆల్రెడీ తమిళలో చూసే ఉంటారు, Tanuja family and Demon Pavan family. So వీళ్ళిద్దరు ఫ్యామిలీస్ నుంచి ఎవరు రాబోతా ఉన్నారు, అసలు వస్తే ఏం చేస్తారు అనేది మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎవరి ఫ్యామిలీ రాబోతా ఉందంటే నాకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఫస్ట్ వస్తా ఉన్నది డీమోన్ పవన్ ఫ్యామిలీ ఎంటర్ అవుతా ఉన్నారు అని చెప్పేసి వచ్చింది. సో చూద్దాం, డిమోన్ ఫ్యామిలీ ఫస్ట్ ఎంటర్ అవుతారా లేకుంటే తనుజ ఫ్యామిలీ ఎంటర్ అవుతారా అనేది. సో ఇక్కడైతే నాకు డిమోన్ ఫ్యా డిమోన్ పవన్ ఫ్యామిలీ నుంచి వాళ్ళ మదర్ అయితే రాబోతా ఉన్నారు, ఫస్ట్ ఎంటర్ అవబోతా ఉన్నారని అప్డేట్ వచ్చింది. సో ఆవిడ రాగానే ఫస్ట్ చేసే పని ఏంటంటే వాళ్ళ కొడుకుని చాలా మిస్ అవుతా ఉన్నారు. ఎందుకంటే డిమోన్ వాళ్ళ ఫాదర్కి ఆల్రెడీ తన హౌస్లో ఉన్నప్పుడు సమ్ సర్జరీస్ అయ్యాయి, హాస్పిటల్లో ఉండే. సో అదంతా ఇంటి దగ్గర. గైస్, ఇలా మళ్ళీ కెమెరా యాంగిల్ మార్చాలని ఏమనుకోద్ది, ఇక్కడ కొంచెం మైక్ అప్పుడు వాయిస్ రాలేదు, సో మళ్ళీ రికార్డ్ చేస్తా ఉన్నాను నేను. సో డిమోన్ పవన్ వాళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారు సర్జరీ అవ్వడం వల్ల ఇట్లా కొంచెం మిస్ అవుతూ ఉంటారు. సో డీమోన్ పవన్కి జాగ్రత్తలు చెప్పేటివన్నీ చెప్తారు, ఏమని, సో నువ్వు రీతి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు, లేకపోతే నువ్వు గెలవాలి అంటే నువ్వు టాప్కి రావాలి అంటే నువ్వు కొంచెం నీ బలం చూపించాలి అనే టైప్లో మాట్లాడతారు. ఇవన్నీ హింట్స్ ఇస్తారు. కానీ ఫ్యామిలీ అందరికీ forty to forty five minutes plan చేస్తూ ఉన్నారంట ప్రతి ఈచ్ అండ్ ఫ్యామిలీకి. తర్వాత సిక్స్ థర్టీకి డిమోన్ పవన్ వాళ్ళ మదర్ గారు ఎంటర్ అయ్యి ఒక ఫార్టీ మినిట్స్ ఉంటారు. దాని తర్వాత మళ్ళీ వెంటనే అవుతారా తనుజ వాళ్ళ ఫ్యామిలీ నుంచి అంటే కాదు, మళ్ళీ two hours one and half hour gap తీసుకొని వాళ్ళకి ఎగ్జైట్మెంట్ అనమాట, ఎవరు వస్తారు ఎవరు వస్తారు, మా ఫ్యామిలీ మెంబర్ వస్తారు మీ ఫ్యామిలీ మెంబర్ వస్తారు అనే ఎగ్జైట్మెంట్తో వాళ్ళకి ఆ ఆ కంటెంట్ తీసుకోవడానికి గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి నైన్ థర్టీకి మళ్ళీ తను తనుజ వాళ్ళ సిస్టర్ అయితే ఎంటర్ అవ్వబోతా ఉన్నారంట. సో తనుజ వాళ్ళ సిస్టర్ ఎంటర్ అవ్వగానే తనకు కూడా హింట్స్ ఇస్తారు, ఇంకా తనుజ మామూలుగా కాదు అట్లనా ఇట్లనా అని చెప్పేసి అడిగేవన్నీ అడుగుతూనే ఉంటుంది. సో అట్లా అడిగి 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 లాస్ట్కి ఏం చెప్తారంటే మొత్తం ఓకే నువ్వే కానీ జాగ్రత్తగా ఉండాలి, ఇంకా కొందరు ఉన్నారు టాప్లో నీకు అగెనెస్ట్గా అని చెప్పేసి ఏదో ఒకటి మాట్లాడుతారు. సో అలా నీకు హింట్స్ ఇచ్చేసి మొత్తానికి ఇక్కడ ప్లాన్ ఏంటంటే బిగ్ బాస్ది వాళ్ళకి ఇచ్చిన ఫార్టీ ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్ టాస్క్ పెడతారంట ఫ్యామిలీ మెంబర్స్కి. ఒక టెన్ మినిట్స్ అందరి హౌస్ మేట్స్తో కూర్చొని మాట్లాడాలంట. ఇంకో twenty to twenty five minutes వాళ్ళ ఫ్యామిలీ కంటెస్టెంట్తో మాట్లాడుకోవాలంట. సో అలా ప్లాన్ చేశారు. So both Demon Pavan and Tanuja family నుంచి ఈ రోజు అయితే ఎంటర్ అవబోతా ఉన్నా. అంటే మండే రోజు మనకి ఈ రోజు అన్నపూర్ణ స్టూడియో బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవుతా ఉన్నా అంటే మనకి రేపు జియో హాట్స్టార్ లైవ్లో టెలికాస్ట్ చేస్తారు. సో అంతవరకు మనకి ఎటువంటి లైవ్లో కానీ, ఈ రోజు వచ్చే లైవ్లో కానీ, ఈ రోజు వచ్చే ఎపిసోడ్లో కానీ ఫ్యామిలీస్ రారు, ఫ్యామిలీస్ చూపించరు. ఓన్లీ అన్నపూర్ణ స్టూడియోస్లో ఎంటర్ అయ్యారంటే మనకి అది రేపు జియో హాట్స్టార్లో లైవ్లో చూపిస్తారు. ఎపిసోడ్లో కూడా రేపే వేస్తారు. అండ్ ఒకటే ఎపిసోడ్లో ఇద్దరిది వేయచ్చా వేయకపోవచ్చు అంటే వాళ్ళకి forty to forty five minutes కాబట్టి ఒకటే ఎపిసోడ్లో ఇద్దరిది రాకపోవచ్చు. మోస్ట్లీ మీరు లైవ్ మిస్ అవ్వకుండా లైవ్ చూడడానికి ట్రై చేయండి. సో లైవ్లో అయితే మీరు పిన్ టు పిన్ చూడగలుగుతారు, మిస్ అవ్వరు. సో రేపు evening six to six thirty లైవ్లో కూడా ఫ్యామిలీ సెంటర్ అయ్యేలాగా జియో హాట్స్టార్లో చూపిస్తారు. ఈ రోజు అయితే ఎంటర్ అయ్యారు. ఇంకా ఫర్దర్గా టూ డేస్కి ఇద్దరు ఫ్యామిలీస్ని, అంటే వన్ డేకి ఇద్దరు ఫ్యామిలీస్ని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఫ్రైడే రోజు వరకు ఫ్యామిలీస్ ఎంటర్ అవుతారు. లాస్ట్ ఫ్యామిలీ ఎవరు, అసలు రేపు ఏ ఫ్యామిలీస్ వస్తా ఉన్నారని కూడా ఫుల్ వీడియో చేసి పెడతాను. దీని తర్వాత అసలు ఫ్యామిలీస్ వచ్చి ఏం మాట్లాడారు ఏంటి అనేది ఫుల్ అప్డేట్స్ ఇస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని రెడీగా ఉండండి. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం ఫ్యామిలీస్ ఏమేమి మాట్లాడారు, ఏం తెచ్చారు, అసలు ఇంటి దగ్గర నుంచి ఏమైనా ఫుడ్ తెచ్చారా, లేకపోతే విన్నర్ అండ్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి అడుగుతారు కదా, ఎవరని చెప్తారు అనేది మొత్తం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంతవరకు మన ఛానల్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. Take care, bye.